పోగొట్టుకున్న కోటి ఇరవై లక్షలు విలువ చేసే ఆరు వందల ఒక సెల్ ఫోన్లను రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పగించినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలోని జిల్లా పోలీసు కార్యాలయంలో మొబైల్స్ రికవరీ మేళాను ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లా సైబర్ సెల్ పోలీసులు ఏడవ విడతలో స్వాధీనం చేసుకున్న ఆరు వందల ఒక సెల్ ఫోన్ను సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులకు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అందజేశారు.
రికవర్ చేయడం జరిగింది. వాటి వాల్యూ వచ్చేసి three crores sixteen lakh rupees worth mobile phones. వాటిల్లో the biggest recovery is ఈ six hundred and mobile one mobile phones మీ దగ్గర ఇప్పుడు కనపడుతున్నాయి. ఈరోజు సెవెంత్ బ్యాచ్ ఇది. ఫస్ట్ బ్యాచ్లో హండ్రెడ్ అండ్ నైన్, సెకండ్ దాంట్లో ఒక one thirty, one sixty five, one seventy, two hundred, two fifty two, అదేవిధంగా సెవెంత్ బ్యాచ్లో six hundred and one phones. ఇప్పుడు మీ దగ్గర ఇక్కడ ఉన్న six hundred and one phones value వచ్చేసి one crore twenty lakh rupees value ఉన్నాయి. సో ఇది మీకు జిల్లాలో మొబైల్ ఫోన్ పోతే మనకి జిల్లా police L M T S WhatsApp number eight six triple eight three double zero one టూకు hi అని చెప్పి మెసేజ్ పెడితే సరిపోతుంది. దాంట్లో ఒక గూగుల్ లింక్ పంపిస్తాం, దాంట్లో ఉన్న డీటెయిల్స్ అయ్యి మీకు ఎంటర్ చేసినా స- సరిపోతుంది. Police will take care of that. Or else సొంతంగా చేసుకోవాలనుకుంటే C E I R dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా వాళ్ళ వివరాలు అవి నమోదు చేసుకున్నప్పుడు ఆ ఫోన్ యాక్టివేట్ అయినప్పుడు వెంటనే అది తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా మనకి మా సిక్స్ మెంబర్స్ స్పెషల్ టీం వచ్చేసి తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ స్టేట్స్ నుండి కూడా మొబైల్ ఫోన్ అనేవి రికవర్ చేసి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా I'm congratulating our team for this good work and we'll start distributing the mobiles. కాబట్టి it will take time. First మనం పోయిన ప్రాపర్టీ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో వేరే చోట మొబైల్ ఫోన్ అనేది ఇమీడియట్గా రికవర్ చేయడం అన్నది we're concentrating on that thing. అదే ఎందుకంటే చాలాసార్లు అఫెండర్స్ ఉండకపోవచ్చు కూడా, ఒక దగ్గర ఎక్కడైనా పోగొట్టుకున్నాయి కూడా వాళ్ళు పడిపోయినా, సెల్ ఏదో బస్సులో వెళ్తున్నప్పుడు, ఆటోలో వెళ్తున్నప్పుడు మర్చిపోయినాయి, పడిపోయినాయి ఉంటాయి. అక్కడ నుండి ఎవరో తీసుకెళ్తే దాన్ని ఎక్కడో వేరే చోట సేల్ చేయడం, it's a lengthy process. We're focusing more on the recovery of mobile first. అదే అదే రిగార్డింగ్ అఫెండర్స్ ఎక్కడైనా పోయినప్పుడు అది depending on complaint and circumstances we'll definitely see that.
Sir, ఈ మొబైల్స్ అన్ని ఓన్లీ కంప్లైంట్ చేసినట్టుగా, కంప్లైంట్ చేయకుండా ఉన్నారు సార్?
కంప్లైంట్ చేసినాయే కదండి, కంప్లైంట్ చేయకపోతే మనకు మొబైల్ పోయిందని ఎలా తెలుస్తుంది మీడియాకి? సో మనకి ఏ, ఇవన్నీ కూడా మాకు డిఫరెంట్ పోర్టల్లో వచ్చినాయి కానివ్వండి, వాట్సాప్లో బేస్డ్ కంప్లైంట్ కానివ్వండి, ఫిజికల్గా స్టేషన్స్కి వచ్చి ఇచ్చినాయి, ఏ డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ కంప్లైంట్ అది. బట్ ఓవరాల్గా six hundred and one mobiles ఈరోజు రికవర్ చేయడం జరిగింది ఇన్ this batch.